Hi hello friends, welcome to my channel Supraja talks and vlogs అండి. ఇక్కడైతే ఇంకా మేము మూవీకి స్టార్ట్ అవుతున్నాం. ఇంకా అందరం అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి చూసేయండి ఎలా జరుగుతుంది మా ప్రయాణం అన్నది.
అంతే, అందుకే మేము కూడా మానేసి పాడదబ్బా. పట్లేదా? ఎక్కడికి వెళ్తున్నాం పతులు? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు. దా. ఊరికెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు. మూవీకేనా? మూవీకి వెళ్తున్నావు పతులు? అడుగు, ఇదిగో మమ్మల్ని అడుగు.
ఎక్కడికి వెళ్తున్నారు?
మూవీకను మూవీకేను మూవీకి వెళ్తున్నాం అని చెప్పు. మూవీ అసలు
ఏ వచ్చి ఎలాగ ఎక్కుతావురా?
మళ్ళీ
ఏ పాడతారు పడుతుంది.
ఇక్కడ ఏం జరిగిందంటే మేము అదే మా కోసం వచ్చింది అనుకొని మేమైతే ఈ బొలెరో ఎక్కేసాం ఫ్రెండ్స్. కానీ మా కోసం అయితే ఈ బొలెరో కాదు, వేరేది వచ్చింది. అది కూడా చూపిస్తా, చూసేయండి. ఇక్కడైతే మేము అంత కష్టపడి ఎక్కాం, కానీ ఇది ఇది కాదు వేరేది వస్తుంది ఆటో అన్నారు. ఇంకా అయితే మేము ఇంకా ఇక్కడ దిగిపోయి ఆ ఆటో కోసం అయితే చూసాము. ఇంకా అంత కష్టపడి ఎక్కి దిగేటప్పుడు చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్, దీన్ని దీన్ని దిగేటప్పుడు. ఇంకా తర్వాత అయితే ఏమి ఎక్కామో చూసేయండి, చూస్తున్నాను.
చెప్పమ్మా, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏ ఆటోలోనే ఉన్నాం. రేపు యూట్యూబ్ చూసుకో.
మా పత్రులు తీరా, మమ్మల్ని తీరా.
మీరు అసలు కనిపించలేదు.
దొరమడే ఇంకెక్కడ దొరమడే సంఖలో.
ఇంకా ఫైనల్లీ అయితే బుట్టగూడెం వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మేము మన శంకర వరప్రసాద్ గారి మూవీకి అయితే వచ్చేసాం. చూసేయండి, ఇక్కడైతే అందరూ అయితే దిగిపోయాం ఆటో. ఇంకా ఇక్కడైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి చూసేయండి, నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వను ఇక్కడ నుంచి కొంచెం.
మన శంకర్ వరప్రసాద్ అది బాగా.
పైన క్లాస్
గీతలు తెస్తుంది తింగరదానా. అత్త హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అప్ప చెల్లెళ్ళందరినీ
మాలవి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పా. ఓయ్ హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ అను. ఫోటో అంట ఆగాలని నువ్వు లేగే. అది వీడియో కూడా రికార్డ్. నువ్వు కొంచెం తల ఎలా పెట్టు. చూడండి, ఇది మా థియేటర్, ఇది నా థియేటర్ గారు.
కాదు, నాది. నేను యూట్యూబ్ లో పక్కన పడ్డాను.
ఒక్క లైక్ కొట్టరు కానీ ఎందుకు రా మీరు అసలు?
ఇదేంటి ఛానల్ పేరు చెప్తే సబ్స్క్రైబ్ కొట్టుతా, సబ్స్క్రైబర్.
చూడనా. ఇంక ఇక్కడైతే మా అన్నయ్య వచ్చాడండి. మా అన్నయ్య ఈ థియేటర్లోనే చేస్తారు వర్క్, అందుకే మా అన్నయ్య అండ్ ఈ బ్యాచ్ మా బ్యాచ్, ఈ తొక్కుడు బ్యాచ్.
థియేటర్ అంతా ఖాళీ.
ఎవరు?
నేనా?
ఇంకెవరున్నారు? ఇదిగో ఇద్దరు ఉన్నారు, ఇక్కడ కూర్చోబెట్టు. మనోళ్ళందరూ వచ్చారా?
ఏ కిషోర్ ఇక్కడికి వచ్చా?
కూర్చోరా.
వాళ్ళు ఇక్కడ వస్తారు మధ్యలో.
పద్నాలుగు టికెట్లు.
నేను చెప్పులు తీసేస్తా.
పద్నాలుగు టికెట్లు.
వచ్చారా అందరు మనోళ్ళు?
ఏ అటెలకు అటెలకు
పొర్రే ఎగతల కాదు, ఇదే ఇదే మంది, ఏ ఇదే మంది.
ఏదో ఒక వీడియో. మా అమ్మ నువ్వు హాయ్ చెప్పట్లే అసలు.
చెప్పుద్ది మీ ముందర చెప్పుద్ది.
అచ్చు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇందా వచ్చి చింతలు. ఇక్కడైతే ఇంకా మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు థియేటర్ అయితే ఖాళీగా ఉండింది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఒకళ్ళ తర్వాత ఒకరు వస్తూ ఫుల్ అయిపోయింది. చూడండి మీరే, అప్పటికే చాలా మంది వచ్చేసారు. ఇంకా అలాగే థియేటర్ అంతా ఫుల్ అయిపోయింది. అంటే అంత బాగుంది మూవీ అని అర్థం. ఇంకా చాలా మంది వచ్చేసారు, ఒక్క సీట్ కూడా ఖాళీ లేకుండా అయితే జనం అయితే ఫుల్ అయిపోయారు ఫ్రెండ్స్. ఇంకా చూడండి లాస్ట్లో ఎంతమంది ఫుల్ అయ్యారు చూపిస్తాను.
పొగ త్రాగడం వల్ల మీకు గుండెపోటు ఎప్పుడైనా రావచ్చు. బీడీ, సిగరెట్ ప్రాణాలను హరిస్తుంది. ఈ రోజే తంబాకును మానండి. సహాయక.
లైట్ ఆపేసారు, లైట్ ఆపేసారు.
అకాయ్,
क्या है?
నిన్న మీ బట్టలతో పాటు నాకు రెండు క్లిప్పులు మీ దొ- దొ-
ఇంకా లాస్ట్లో అయితే మూవీ అయిపోయాకైతే అందరం లేచి ఇంకా లాస్ట్లో వస్తుంది కదా ఒక సాంగ్, అది చూస్తున్నాం. ఇంక ఇక్కడ అందరం అయితే అదే చూస్తున్నారు, ఒక్కరు కూడా మిస్ కాకుండా లాస్ట్ దాకా. ఇంకా వాళ్ళ రివ్యూస్ కూడా చూపిస్తాం, చూసేయండి. అయిపోయాక జమ్ జమ్ జలానా జమ్ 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 ఎలా ఉందన్నా నిల్లడు నా బ్యాచ్ సినిమా ఎలా ఉందన్నాడు.
ఆగు నిఖిల్, నిఖిల్గా మూవీ ఎలా ఉందిరా? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది చెప్పండి. మూవీ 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 ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
చేచే ఎలా అక్క మూవీ ఎలా ఉంది అక్క? అచ్చు మూవీ ఎలా ఉందిరా? పతులు మూవీ ఎలా ఉంది?
అక్క
సూపర్. అమ్ములు మూవీ ఎలా ఉంది?
బాగుంది.
నానమ్మ మూవీ ఎలా ఉంది? మూవీ మూవీ బాగుంది. పిన్లు మూవీ ఎలా ఉంది చెప్పండి.
భలే ఉంది. అంత అడ్వర్టైజ్మెంట్ బాగానే ఉంది కానీ నవ్వుకున్నాం బాగా.
నీకెలా ఉంది పిన్ని?
నాకు నచ్చలే.
నచ్చలే.
నచ్చింది నచ్చింది. సూపర్
మైటీ మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
మూవీ ఎలాగుంది?
Movie super.
Movie ఎలాగుంది అక్క?
బాగుంది బాగుంది.
చిట్టక్క అక్క మూవీ ఎలాగుంది?
కామెడీ అది
అడుగుతారే నన్ను అడుగు.
మూవీ ఎలాగుంది అక్క?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్, అందరు రివ్యూస్ అయితే మూవీ అయితే సూపర్ ఉందని చెప్పేసాం. ఇంకా ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాం. లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.